వృషభ రాశి, కుంభరాశి, ధనుస్సు రాశి, తులారాశి, సింహరాశి ఈ 5 రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ప్రయోజనాలు గురువు కలిగింపజేస్తాడు. కాబట్టి గురువు అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు ఎలాంటి విధులు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం, పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాల కోసం మాచిరాజు భక్తి ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.